Audio Jungle.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. మార్నింగ్ మన్నా కార్యక్రమానికి చేరి వచ్చినటువంటి దైవ సేవకులకు, సహోదరులకు, పెద్దలైనటువంటి వారికి, సహోదర సహోదరులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను అందరికీ. మరి ఈ సమయాన్ని అవకాశం కాదు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. గత కాలంలో 2025వ సంవత్సరంలో మరి నాకు కలిగినటువంటి బలహీనతను బట్టి మీరందరూ నా కొరకు ప్రార్థించారు. దేవుని కృపలో 2026లో మరలా మీతో కూడా మరి ఈ కాన్ఫరెన్స్లో పాల్గొనడానికి ప్రభువు నాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యతను, ధన్యతను బట్టి ప్రభుని స్తుతిస్తూ ఈ సమయంలో ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం మొదటి 7 వచనాలు నేను చదువుతున్నాను. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము మొదటి 7 వచనాలు. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: 7 నక్షత్రాలు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు ఏవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి. లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయతుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. చదవబడిన లేఖనమునెత్తి మీరే నాతో మాతో మాట్లాడండి. వినగల చెవి, గ్రహించే మనస్సును మాకు అనుగ్రహించి అనుసరించే మనస్సాక్షిని దయచేయండి. మీ పక్షంగా నిలిచిన నన్ను మరుగుపరిచి బలహీనుణ్ణి, వట్టివాణ్ణి, మట్టివాణ్ణి, అజ్ఞానుణ్ణి ప్రభు మీరే ఈ సంగతులు మాకందరికీ కూడా విషదపరచమని రక్షకుడై ఉన్న యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకున్నటువంటి వాక్య భాగం మనం ఎరిగినటువంటిదే.
యోహాను ద్వారా వ్రాయబడినటువంటి ప్రకటన గ్రంథములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 7 సంఘములకు సందేశాన్ని యోహాను ద్వారా అందించనయ్యుండి, మరి 7 సంఘాలకు కూడా ఈ సందేశాలు పంపిస్తూ ఉన్నటువంటి క్రమంలో మొదటి సంఘముగా ఎంచబడిన ఎఫెసు సంఘాన్ని గురించి మనం ఈ ఉదయకాలం సమయంలో చదువుకున్నాం. ప్రభు చిత్తాన్ని బట్టి మరి 7 సంఘాలకు అందించబడినటువంటి సందేశాలను మనము ధ్యానించడానికి ప్రభు కృప చూపిస్తుండగా ఆ విధంగా మనం కొనసాగుదాం. మనకున్నటువంటి సమయంలో మరి సంక్షిప్తంగా క్లుప్తంగా ఈ సంగతులు ధ్యానం చేయడానికి మనం సిద్ధపడదాం. మనం ఎరిగిన వారమే 7 సంఘములు అనగా Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, లవొదికయను 7 సంఘములకు పంపుము అని యోహానుకు వర్తమానం, అంటే 7 సంఘాలకు సందేశాలు పంపించాలని యోహానుకు ఇవ్వబడినటువంటి వర్తమానం. ఈ వర్తమానము ద్వారా ఒక్కొక్క సంఘానికి మరి యోహాను దేవుని ద్వారా అందుకున్నటువంటి సందేశాన్ని వ్రాసి పంపిస్తున్నాడు. అయితే ఈ సంఘాలకు మరి అందించబడేటువంటి సందేశాలను గూర్చినటువంటి విషయాలు మనం ఆలోచన చేస్తే మనము అర్థం చేసుకోవడానికి అనుకూలంగా వీటిని మనం గమనించడానికి ఒక ఆలోచన ప్రభు ఇచ్చినది ఏమంటే, ఒక్కొక్క సంఘానికి ప్రభు ఇచ్చిన సందేశాలు ఏవైతే ఉన్నాయో 5 విధాలుగా, 5 మాటలుగా మనం గనక ఆలోచన చేస్తే చక్కగా ఈ సందేశాలు మనకు అర్థమవుతాయి. మొదటిది, ఈ సంఘానికి అంటే ఒక్కొక్క సంఘానికి ఆయన తను ప్రత్యక్షపరుచుకున్నాడు, అంటే పరిచయం చేసుకున్నాడు. తాను ఎవరో అనే సంగతులు ఆ సంఘాలకు ఆయన పరిచయం చేసుకుంటూ వచ్చాడు. తర్వాత రెండవదిగా ఆ సంఘమును గూర్చినటువంటి విషయాలను బట్టి ఆయన ప్రశంసించాడు, సంఘాన్ని ప్రశంసించాడు. మూడవది, ఆ సంఘములో ఉన్నటువంటి లోపాలు, తప్పిదములను ఆయన ఎత్తి చూపిస్తూ విమర్శ కూడా చేశాడు. ఇక నాలుగవది, వారు సరిచేసుకోవలసినటువంటి విధానాన్ని గూర్చిన సందేశాన్ని కూడా ఇచ్చాడు. ఐదవది, ఆ సంఘానికి ఆయన వాగ్దానాన్ని కూడా చేశాడు. ఈ 5 మాటలు విధంగా ప్రతి సంఘంలో కూడా ఈ 5 విషయాల గురించి మనం ఆలోచన చేద్దాం. ఒకటి పరిచయం లేక ప్రత్యక్షత, రెండవది ప్రశంస, మూడవది విమర్శ, నాలుగవది వర్తమానం లేక సందేశం లేకుంటే ఆజ్ఞ అని చెప్పుకోవచ్చు, ఐదవది వాగ్దానం. ఈ 5 మాటల ద్వారా ఈ సంఘానికి ప్రభు ఇచ్చిన సందేశాన్ని మనము ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకుందాము. చూడండి, ఎఫెసు సంఘానికి ఆయన తన ప్రత్యక్షత ఏ విధంగా కనబరిచాడు. ఎఫెసు అంటే కోరదగినది, ఎఫెసు అనగా కోరదగినది అని దీని యొక్క ఆధ్యాత్మిక భావాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. అంటే దేవుడు ఇష్టపడేటువంటిది, కోరుకునేటువంటిది అని. అయితే మరి ఈ సంఘమునకు ప్రత్యక్షత ఏ విధంగా ఆయన కనబరిచాడంటే, 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు అని ఆయన తన పరిచయాన్ని చేసుకున్నాడు. 7 నక్షత్రాలు కుడి చేత పట్టుకుని 7 దీపస్తంభముల మధ్య సంచరించేవాడు ఎఫెసు సంఘానికి. అలాగే ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క విధమైనటువంటి ప్రత్యక్షతలు ఆయన కనబరిచాడు, మనం ఎరుగుదుము. స్ముర్న సంఘానికి వచ్చేసరికి మొదటివాడను కడపటివాడను మృతుడై మరలా బ్రతికినవాడు అని పరిచయం చేసుకున్నాడు. అలాగూ మరి పెర్గము సంఘానికి వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు అని తన పరిచయాన్ని చేసుకున్నాడు. ఈ పరిచయం అంతా కూడా ఆయనలో ఉన్నటువంటి లక్షణాలు, ఆయన స్వభావ లక్షణాలు, ఆయన ఏమై ఉన్నాడో అదంతటిని మొదటి అధ్యాయంలో యోహాను చూచాడు. ఆయన దివ్యమైన స్వరూపాన్ని ఆ యోహాను చూచి మూర్ఛిల్లిన వానిగా నేను చచ్చిన వాని వలె పడితిని అని అంటాడు. అంతటి ఆయన దివ్యమైనటువంటి ఆ స్వరూపాన్ని చూచినటువంటి యోహాను ఆయన ప్రత్యక్షతలను సంఘాలకు ఆయన కనబరుస్తుండగా వివరిస్తున్నాడు. అయితే ఏ సంఘానికి ఏది అవసరమో, ఏ సందేశం అవసరమో ఆ రీతిగా ఆయన ప్రత్యక్షతలు చూపిస్తూ వచ్చాడు. ఆయన తన ప్రత్యక్షతను పరిచయాన్ని చేసుకుంటూ వచ్చాడు. ఒక ఎఫెసు సంఘాన్ని గురించి మనం ఇక్కడ ఆలోచన చేస్తున్నప్పుడు ఆయన తన పరిచయం ఎట్లా చేసుకున్నాడంటే, తను 7 నక్షత్రాలను తన కుడి చేతుల్లో పట్టుకుని 7 దీపస్తంభముల మధ్య సంచరించేవాడను అని చెప్పుకున్నాడు. ప్రియులరా, మనం ఎరుగుదుము 7 నక్షత్రములు అంటే 7 దీపస్తంభాలంటే అర్థమేంటి? మొదటి అధ్యాయంలో 20 వచనంలో మనం చూస్తే, ఆ 7 సువర్ణ దీపస్తంభములు సంగతిని గురించి వ్రాయమంటూ ఆ 7 నక్షత్రాలు 7 సంఘములకు దూతలు, 7 దీపస్తంభాలు 7 సంఘములు అని జ్ఞాపకం చేశాడు. అంటే 7 నక్షత్రములు అంటే 7 దూతలు, 7 దూతలు, 7 దీపస్తంభములు అంటే 7 సంఘములు అని. బైబిల్ గ్రంథంలో 7 అనేటువంటి సంఖ్యకు గొప్ప ప్రాధాన్యత ఉంది. 7 అంటే సంపూర్ణతను సూచించేటువంటి మాట, 7 పరిపూర్ణతను చూపించేటువంటిది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో 7 మాటలు పలికాడు, సమాప్తమైనది అని చెప్పాడు. అలాగనే వారమునకు 7 దినములు, 7వ దినము పరిశుద్ధ దినం.
అది ఆ దినమున ఆయన పనంతయు కూడా ముగించాడు, పరిపూర్ణము చేశాడు. కాబట్టి 7 పరిపూర్ణతను చూపిస్తుండగా కేవలం 7 సంఘాలు అని అంటే అర్థం ఏంటంటే సార్వత్రిక సంఘాన్ని గూర్చినటువంటి విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సార్వత్రికంగా సంఘము అన్నిటికీ, సంఘమంతటికి ఆయన ఇచ్చినటువంటి సందేశం అని మనం అర్థం చేసుకోగలం. 7 దూతలు, 7 నక్షత్రాలు అంటే సంపూర్ణమైన సార్వత్రిక సంఘానికి అందించేటువంటి సందేశముగా, సంపూర్ణమైనటువంటి సందేశముగా ఈ సందేశాన్ని మనం అర్థం చేసుకోగలం. అయితే ఆయన తను గూర్చినటువంటి పరిచయాన్ని, ప్రత్యక్షతను చేసుకొనడంలో ఉన్నటువంటి ఆ భావం ఏంటంటే, పరిపూర్ణ సంఘానికి, సార్వత్రిక సంఘానికి ఆయన అందించే సందేశము ఆయన చేతిలోనే ఉంది. 7 నక్షత్రాలు తన కుడి చేత పట్టుకొనినటువంటి వాడు అనగా సంఘమునకు మరి సందేశం అందించేటువంటి దూత. 7 దూతలు అంటే దూత అనగా వార్తాహరుడు, సందేశకుడు, సందేశమును అందించేటువంటి వాడు. దేవుని యొద్ద నుండి వచ్చిన వర్తమానమును నేరుగా ఎవరికి అందించాలో వారికి అందజేసేటువంటి వాడు వార్తాహరుడుగా, సందేశకుడుగా ఉన్నాడు. అట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే సంఘానికి ఉపదేశం చేసేవాడు, సందేశం ఇచ్చేవాడు, సంగతిని తెలియచేసేవాడు అని మనం గ్రహించగలం. అట్లాగైతే దేవుని యొద్ద నుండి వచ్చిన వర్తమానం మరి దూత, వార్తాహరుడు, సేవకుడు ఏం చేయాలంటే సంఘానికి నేరుగా ఆ సందేశాన్ని అందించాలి. ఆయన పంపిన సందేశంలో ఏమాత్రం కూడా కలిపి చెరిపేటటువంటి పరిస్థితులు ఉండకూడదు. ఒక పోస్ట్ మ్యాన్, ఉత్తరాలు అందించేటువంటి వ్యక్తి, ఆ ఉత్తరము పంపించినటువంటి వ్యక్తి ద్వారా ఆ ఉత్తరమును తీసుకొని ఎవరికి అందించాలో నేరుగా ఆ వ్యక్తికి అదే సందేశాన్ని అందిస్తాడు. ఒకవేళ అందులో దుఃఖభరితమైనటువంటి వర్తమానం ఉంటే గనక దాన్ని చెరిపేసి మార్పు చేసి ఇవ్వడానికి వీల్లేదు కదా, ఉన్నది ఉన్నట్లుగానే ఆ సందేశం అందించబడాలి. అలాగే సంఘమును కూడా దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి సందేశం నేరుగా ప్రజల యొద్దకు చేరవేసేవానిగా మరి ఉండాలి దూత. ఎందుకనగా దేవుడే సందేశం అందించేవాడు సంఘానికి, దేవుడే మరి సంఘానికి సందేశాన్ని అందించేవాడు. అందుకొరకే ఆయన అన్నాడు, 7 దీపస్తంభముల మధ్య సంచరించేవాడు అనగా సంఘముల మధ్యలో, సంఘములో ఆయన సంచారం ఉంది, సంఘము ఆయన స్వాధీనం, సంఘము ఆయన ఆధీనం, సంఘమునకు క్రీస్తు ప్రభువు శిరస్సై ఉన్నాడు.
శిరస్సు నుండి సర్వ శరీరానికి కూడా మరి సమస్తము కూడా ఆదేశాలు వెళ్తాయి కదా. అవును, మన చేతులు పని చేయడానికి, కాళ్ళు పని చేయడానికి, అలాగే మన నోరు మాట్లాడడానికి, అవయవాలన్నీ పని చేయడానికి ఆదేశం అంటే సందేశం, వర్తమానం అందించేటువంటిది శిరస్సు అయి ఉన్నది కదా. అవును, శిరస్సు నుండి సందేశము సర్వ శరీరానికి వెళ్తుంది. అప్పుడు అవయవాలన్నీ కూడా పనిచేస్తాయి. శిరస్సు ఆదేశం ప్రకారంగానే నడవాల్సిన చోటికి, వెళ్ళాల్సిన చోటికి, చేయాల్సినటువంటి పనులకు ఏ విధంగా అయితే వర్తమానం వెళ్తుందో, ఒకవేళ ఆ మైండ్ లేకపోతే మెదడు పని చేయకపోతే, ఆదేశం ఇవ్వకపోతే అవయవాలన్నీ కూడా మరి చచ్చుబడిపోతాయి. అందుకొరకు అట్లాంటి వ్యక్తులను అంటారు కదా, బ్రెయిన్ డెడ్ అయిపోయిన వ్యక్తులని, బ్రతికున్నాడు కానీ చనిపోయినట్లే లెక్క అనేటువంటి విషయం జ్ఞాపకం చేస్తారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అలాగైతే దేవుడు సంఘానికి సందేశం అందించేటువంటి వర్తమానికుడుగా కొన్నాడు. ఆయన సంఘముల మధ్య సంచరిస్తూ సంఘానికి కావలసిన సందేశాన్ని కూడా అందించేవాడు. సంఘానికి కావలసిన సందేశాన్ని కూడా అందించేవాడు ఆయన. అందుకొరకే తన కుడి చేత పట్టుకొనినటువంటి వాడు, ఏడు నక్షత్రములను తన కుడి చేత పట్టుకొనినవాడు అంటే ఏడు అంటే సంఘానికి సంపూర్ణమైన సందేశాన్ని అందించేవాడు అని మనం గ్రహించవచ్చు. ఓకే, ఆయన పరిచయం లేక ఆయన ప్రత్యక్షత, సంఘమునకు ఆయన ఇచ్చిన ప్రత్యక్షత. మొదటిది ఏమంటే ఆయన సంఘము మధ్య సంచరిస్తూ సంఘానికి సందేశం ఇచ్చేటువంటి వాడు తానే అని చెప్పాడు. ఇక రెండవది ప్రశంస. ఈ సంఘమును గూర్చినటువంటి ప్రశంసను మనము జ్ఞాపకం చేసుకుంటే కనుక ఏ విధంగా సంఘాన్ని ఆయన ప్రశంసించాడు? ఈ ఎఫెసు సంఘాన్ని గురించి ఆయన మాట్లాడుతూ రెండవ వచనంలో, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును, నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగిన నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. ప్రియులరా, ఈ సంఘాన్ని గూర్చినటువంటి ప్రశంస చాలా అద్భుతంగా మనకు కనబడుతుంది. మరి సంఘమంతటిలో సంచరించి విషయాలన్నీ కూడా ఆయన ఎరిగినవాడు. అందుకొరకు ఆయన అంటే నేను ఎరుగుదును, నేను ఎరుగుదును, నీ క్రియలు నేను ఎరుగుదును, నీ కష్టము నేను ఎరుగుదును, నీ సహనము నేను ఎరుగుదును, నీ పరిచర్య, నీ ప్రయాస, నీ పరిస్థితులన్నీ నేను ఎరుగుదును. ప్రియులరా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన సమస్తమును ఎరిగినవాడు, సర్వజ్ఞానము కలిగినవాడు, ఆయన సర్వవ్యాపకుండు.
సర్వోన్నతుడైన దేవుడు సమస్తము ఎరిగినవాడు. సంఘముల మధ్య సంచరించి సంగతులన్నీ కూడా ఆయన ఎరిగినటువంటి వాడే, ఎరిగినటువంటి వాడే. అలాగైతే ఆధ్యాత్మికంగా కొంత మనం ప్రోత్సాహకరమైనటువంటి ఆలోచన కనుక చేస్తే, నిన్ను గూర్చి నన్ను గూర్చి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎరిగినవాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఉంది కదా, మనల్ని గూర్చి ఆయన ఎరిగినవాడు. మన అవసరతలు ఆయనకు తెలుసు, మన పరిస్థితులు మన అక్కరలు ఆయనకు తెలుసు, మనం అడగక ముందే మనకేం కావాలో ఆయనకు తెలుసు. ఆయన ఎరిగినవాడు, ఆయన ఎరిగినవాడు, సమస్తమును కూడా ఆయన ఎరిగినటువంటి వాడే. సంఘమును గూర్చిన పరిపూర్ణమైన అవగాహన ఆయనకుంది, పరిస్థితులు ఆయనకు తెలుసు, దేవుని కొరకు మనం చేస్తున్న పరిచర్య, సేవ, ప్రయాస తెలుసు. ఆర్థికంగా, కుటుంబములో, మానసికంగా, సామాజికంగా మనం ఎదుర్కొంటున్న పరిస్థితులు ఆయనకు తెలుసు. నేడు ప్రస్తుత కాలంలో క్రైస్తవ సమాజానికి లేక దేవుని ప్రజలకు ఎదురవుతున్న శ్రమలు, నిందలు, అవమానాలు, అవహేళనలు కూడా ఆయనకు తెలుసు. అన్నీ ఆయనకు తెలుసు. అలాగైతే సమస్తము ఎరిగినవాడు ఆయన మనకు సందేశాన్ని కూడా అనుగ్రహిస్తున్నాడు. ఎఫెసు సంఘాన్ని గురించి ఆయన మాట్లాడుతూ, నీ క్రియలు నేను ఎరుగుదును. ఎందుకంటే సంఘములలో సంచరించే ప్రభువు సమస్తము కూడా ఎరిగినటువంటి వాడే. అయితే ఈ ఎఫెసు సంఘములో ఆయన ప్రశంస ఎంత అద్భుతంగా ఉందంటే, నీ క్రియలు నేను ఎరుగుదును, నీ కష్టం నేను ఎరుగుదును, నీ సహనము నేను ఎరుగుదును అంటూ ఆయన ప్రశంసించాడు. అయితే మనం కొన్ని చెప్పుకోదగినటువంటి విషయాలను గురించి సమయాన్ని బట్టి మనం దాటిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ మనం చూస్తే మరి ముఖ్యంగా రెండవ చరణంలో, రెండవ వచనంలోని ఆఖరి మాటలో మనం చూస్తే, అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకునే వారిని నీవు పరీక్షించి వారిని అబద్ధికులు అని కనుగొన్నావు. దుష్టులను నీవు సహించలేదు, దుష్టత్వాన్ని నీవు సహించలేదు అంటున్నాడు. చూడండి, ఎఫెసు సంఘము ఎంతగా ప్రశంసించదగినది, పొగడదగినది అంటే, అబద్ధికులైన వారిని, అబద్ధ అపోస్తలులను, దొంగ అపోస్తలులను, అబద్ధ ప్రవక్తలను, అబద్ధ బోధకులను కనిపెట్టిన సంఘం, గుర్తించిన సంఘం, పరీక్షించినటువంటి సంఘము అని ప్రభు ప్రశంసిస్తున్నాడు. మనం కూడా పత్రికల్లో గమనిస్తూ వస్తాం. అపోస్తుడైన పౌలు గారు ఆయన సందేశం అందించినప్పుడు బెరయా సంఘాన్ని గురించి ఒక అద్భుతమైన మాట వ్రాయబడింది కదా. వారు లేఖనములను పరిశోధించారు. పౌలు బోధించిన మాటలు అలాగ ఉన్నవా లేవా అని లేఖనములను పరిశోధించారు అని మనం గమనిస్తాం. అట్లయితే బెరయా సంఘము పరిశోధించి పరిశీలించేటువంటి సంఘము. ఎఫెసు సంఘాన్ని గురించి కూడా అదే మాట్లాడుతున్నాడు. కొందరు అబద్ధికులు ఉన్నారు, అబద్ధ అపోస్తలులు, అబద్ధ బోధకులు ఉన్నారు, వారిని మీరు కనిపెట్టారు.
వారిని మీరు కనిపెట్టారు అని చెప్పేసి ప్రభువు ఈ సంఘాన్ని గురించి ప్రశంసిస్తున్నాడు. పేతురు కూడా తన పత్రికలో రాస్తాడు, అబద్ధ బోధకులు, వారి లక్షణాలు, వారి క్రియలు, వారి యొక్క అంతం ఎలా ఉంటుందో చెప్పాడు. వారు ఎలాంటి బోధలు చేస్తారు, ఆ బోధల యొక్క పర్యవసానం ఎట్లా ఉంటుందో పేతురు తన పత్రికలో చక్కగా వివరిస్తూ వచ్చాడు. అందుచేత అబద్ధ బోధకులను గుర్తించడం మరి సులువైనటువంటి పని. ఎట్లాగంటే వారి లక్షణాలను గుర్తించి వారి బోధలను గుర్తించవచ్చు లేఖనాన్ని బట్టి. ఈ ఎఫెసు సంఘము కూడా అట్టి వారిని గుర్తించింది, కనిపెట్టింది అని ప్రభు ప్రశంసిస్తాడు. అలాగే దుష్టులను సహించలేదు, అంటే దుష్టత్వాన్ని సహించని సంఘముగా, ఓర్చుకోని సంఘంగా ఉంది. ఒకసారి ప్రభువు పాత నిబంధన ఇలాగ చెప్పాడు, దేవుడైన యెహోవా ఫినెహాసును గూర్చి ఏమన్నాడంటే, ఫినెహాసు నేను ఏదైతే ఓర్వలేకుండా ఉన్నానో దానిని ఓర్వలేని వానిగా ఉన్నాడు. ఇశ్రాయేలులో జరుగుతున్న ఆ దుష్టత్వం, లేకపోతే ఆ అపవిత్రత, ఆ జారత్వమును గూర్చి ఆయన ఓర్చుకోలేకుండా ఉన్నాడు. దాని ద్వారా ప్రజలు ఎంతో నష్టపోయారు, తెగులు చేత నష్టపోయారు. ఇంకనూ అలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఇంకా ఆ పాపం అలాగే కొనసాగుతుంటే ఆ ఫినెహాసు ఈ దుష్టత్వాన్ని చూడలేక మరి ఆ దుష్టత్వానికి పాల్పడినటువంటి వ్యక్తులను హతమార్చినటువంటి సందర్భంలో దేవుడైన యెహోవా అన్నాడు, ఫినెహాసు నేను ఓర్వలేని దానిని అతడు కూడా ఓర్వలేకపోయాడు. నిజమే, దుష్టత్వాన్ని సహించలేనటువంటి సంఘము. ఎంత గొప్ప ప్రశంస ఈ సంఘాన్ని గురించి ప్రభు మాట్లాడాడు. అంతేకాదు, 6వ వచనంలో మరొక ప్రశంస మనకు కనబడుతుంది. అయితే ఒకటి నీలో ఉన్నది, నికొలయాతుల క్రియలను నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. ప్రియులరా, ఎఫెసు సంఘములో ఆయన పొగడదగిన, ప్రశంసించదగినటువంటి మరొక విశేషమైన సంగతి ఏంటంటే, నికోలయాతుల క్రియలను నీవు ద్వేషిస్తున్నావు అని చెప్తున్నాడు. నికోలయాతుల క్రియలు అంటే అర్థం ఏంటంటే, నికోలయాతు వీరు మనకు అపోస్తుల కార్యం 6వ అధ్యాయంలో కనబడతారు. ఏడుగురు మరి దేవుని ఆత్మచేత నింపబడినటువంటి పరిశుద్ధులైనటువంటి పరిచారకులను ఆనాడి ఆదిమ సంఘం ఏర్పరచుకున్నప్పుడు ఆ ఏడుగురు వ్యక్తులలో ఒకడు నికోలయాస్ అనేటువంటి వ్యక్తి, నికోలయాస్. అయితే ఇతడు ప్రారంభములో చక్కగా మరి ప్రభువుని అనుసరించినవాడు, ఆత్మచేత నింపబడినవాడు. కానీ కొందరు బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం, వ్యాఖ్యానాన్ని బట్టి చూస్తే కాలక్రమంలో అతడి మనస్సు చెడిపోయింది, పాడైపోయింది. అపవిత్రమైనటువంటి బోధను అతడు అనుసరించాడు, లేకపోతే అపవిత్రమైన క్రియలను అనుసరించి ఆ బోధను మరి ప్రజల్లోనికి, సంఘములోనికి అతడు చొప్పించడానికి ప్రయత్నం చేశాడు. చాలా సందర్భాల్లో మనం చూస్తాం, ఒకవేళ సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, తప్పు చేసినటువంటి వ్యక్తి తన తప్పును ఒప్పుకోవడానికంటే కూడా దానిని సమర్థించుకునేందుకు అనేకమైన తప్పులు చేస్తూ అనేక మంది వ్యక్తులను ఆ తప్పులోనికి లాగడానికి, ఆ తప్పు మార్గంలో లాగడానికి ప్రయత్నించేటువంటి ప్రయత్నాలు నేడు సమాజంలో కావచ్చు, సంఘంలో కావచ్చు మనకు కనబడతాయి. హృదయము చెడిన లేకపోతే పొరపాటులు తప్పిదములో ఉన్నటువంటి వ్యక్తులైనటువంటి వాళ్ళు అనేక మందిని తమకు సపోర్టుగా, అంటే ఆ తప్పిదములో పాలివారయ్యేటట్లుగా ప్రోత్సహించేటువంటి వ్యక్తులు నేడు కూడా మనకు నికోలయతుల వంటి వాళ్ళు కనబడతారు. ఇదిగో ఈ నికోలయతు అనబడినటువంటి వ్యక్తి కాలక్రమంలో ప్రారంభంలో మంచిగానే కొనసాగించబడ్డాడు. కానీ మరి ఆ తర్వాత అతడు హృదయము చెడి అపవిత్రమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయి అటువంటి బోధను ప్రవేశపెట్టినట్లుగా మనం చూస్తాం. స్తెఫను దేవుని కొరకు హతసాక్షి అయిపోవడానికి, పరిశుద్ధత కాపాడుకోవడానికి, లేకపోతే దేవుని కొరకు రోషము కలిగినటువంటి వాడై చనిపోవడానికి కూడా ఇష్టపడితే, ఈ నికోలయతు లోకముతో పాపముతో రాజీ పడిపోయినటువంటి వ్యక్తిగా మరి కనబడతాడు. ఇతని గురించి పెద్ద వివరణ, ఇతను రాసిన పుస్తకాలు కావచ్చు, బోధలు కావచ్చు మనకు తెలియదు. కానీ అతని క్రియలను గురించి ఇక్కడ ప్రస్తావించబడింది. తర్వాత సంఘాలలో కూడా స్ముర్న, పెర్గము అనే సంఘాలలో కూడా పెర్గము సంఘములో ఎక్కువగా అంటే బిలాము బోధ సంబంధమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో నికోలయతు బోధలు కూడా అలాగే ఉంటాయి. ఏమిటి నికోలయతు బోధలంటే విగ్రహారాధన చేసేదానికి, జారత్వము చేసేదానికి, వ్యభిచారం చేసేదానికి ప్రోత్సాహకరమైన, అంటే పేతురు తన పత్రికలు రాస్తూ అంటాడేమంటే, ఈ అబద్ధ బోధకులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని కృపను నిరర్ధకం చేస్తూ కామాతురత్వానికి ఉపయోగించుకుంటారు అని. అంటే పాపము చేసిన పర్వాలేదు, ఎందుకు నేడు కృపాసువార్తను చాలామంది దుర్వినియోగం చేస్తున్నారు. ఏమిటి అంటే, ఏమిటి కృపాసువార్త? ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన రక్తము చేత విమోచింపబడిన కడుగబడినటువంటి ప్రజలకు ఆ రక్షణ ఎలాంటిది? శాశ్వతమైనటువంటిది. వారికి కలుగునబడే పాప క్షమాపణ శాశ్వతమైనది అంటూ గడిచిన పాపాలు, చేసిన పాపాలు, చేస్తున్న పాపాలు, చేయబోతున్నటువంటి పాపాలకు కూడా ఆయన సదాకాలము మరి క్షమాపణ పరిపూర్ణత ఇచ్చేశాడు. కాబట్టి మరి ఆ కృపా సువార్తను ఏం చేస్తున్నారంటే, మనం ఎన్ని పాపాలు చేసినా ఆ లిస్టులోకే వెళ్ళిపోతాయి. కాబట్టి పాపం చేయకుండా మనం ఉండలేము. అపోస్తుడైన పౌలంతటి వాడే నా శరీరమందు నివసించుచున్న పాపము అని అన్నాడు. నేను మేలైనది చేయాలనుకున్నాను కానీ నేను చేయకూడని కీడే చేస్తున్నాను. కాబట్టి నేను చేయకూడని చేస్తున్నానంటే అది నా శరీరంలో ఉన్న పాపమే. కాబట్టి పాపము శరీరానికి సంబంధించిందే, ఆత్మకు కాదు. కాబట్టి ఆత్మ పరలోకానికి వెళ్ళిపోతుందనేటువంటి ఒక తప్పుడు బోధను, అభిప్రాయాన్ని, వ్యభిచారం చేసినా తప్పు లేదు, లేకపోతే అపవిత్రంగా జీవించినా పర్వాలేదు, విగ్రహారాధన చేసినా పర్వాలేదు అంటూ ఒక అపవిత్రమైన కల్తీ బోధను ప్రవేశపెట్టినటువంటి వాడు నికొలయాతు. చాలామంది ఈ బోధలకు ఆకర్షితులైపోయి నేడు కూడా క్రైస్తవ సంఘాల్లో చాలామంది ఇట్లాంటి బోధలు చేసేవాళ్ళు ఉన్నారు. కృపా సువార్తను నిరర్ధకం చేసేవాళ్ళు. మనం శరీరంతోనే చేస్తాం కానీ పాపం ఆత్మకు అది అంటదు అని చెప్పి అపవిత్రమైన బోధన చేసి ప్రజల నాయకులను ఆకర్షించుకుంటున్నటువంటి వాళ్ళు. ఎఫెసు సంఘమట ఇలాంటి క్రియలు చేసేవాళ్ళను, ఇలాంటి బోధలు చేసేవాళ్ళను వ్యతిరేకించింది, ద్వేషించింది. ప్రభు ప్రశంసిస్తున్నాడు, నేను కూడా వీటిని ద్వేషిస్తున్నాను. అవును, ప్రభువు ద్వేషించే విషయాలు ఎఫెసు సంఘము ద్వేషించింది, ప్రభు అంగీకరించని విషయాలు. ప్రియులారా, దేవుడు నీ నా జీవితంలో ఆయన అంగీకరించే విషయాలు, ద్వేషించే విషయాలు ఖచ్చితంగా ఆయన పరిశీలన చేస్తాడు కదా. అందుకొరకు మనం ప్రభువుకు అంగీకారయోగ్యమైనటువంటి వారిగా, మనలో ఆయనకి ఇష్టం లేని మరి అసహ్యమైనటువంటి విషయాలు ఏమైనా ఉన్నా పరిచర్యలో కావచ్చు, సేవలో, మరి కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో వాటిని మనం తొలగించుకోవడానికి ప్రభు ఈ సమయంలో అవకాశం ఇస్తున్నాడు ఆయన. అందుకొరకు నువ్వు మారు మనసు పొందు అని ఆయన హెచ్చరిక చేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. ప్రియులరా, మరి ఈ ప్రకటన గ్రంథంలో మొదటి భాగంగా అంటే ఎఫెసు సంఘాన్ని గురించి మనం ఆలోచన చేస్తే ఒక రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొని వచ్చాను. ఒకటి ఆయన పరిచయం, సంఘానికి ఆయన ఎట్లా పరిచయం చేసుకున్నాడు. రెండవది ఆ సంఘమును ఆయన ఏ విధమైన ప్రశంసల వర్షంతో ఆయన కుమ్మరించాడు. ప్రభు వచ్చినప్పుడు ఆయన ఎదుట మనము ఆయన మెచ్చుకొనడానికి యోగ్యులైన వారిగా, ఆయన మెప్పు పొందదగిన వారిగా ఉండాలి. ఆయన ఒక ఉపమానం చెప్పాడు. ఒక మనుషుడు దేశాంతరం వెళ్ళిపోతూ తన దాసులను పిలిచి వారికి తలాంతులు అప్పగించి వెళ్ళాడు. తిరిగి వచ్చి బహుకాలం తర్వాత వారి యొద్ద లెక్క చూచుకున్నప్పుడు లెక్క అప్పగించిన ప్రతివాని విషయంలో ఆయన అన్నాడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, భళా నమ్మకమైన మంచి దాసుడు అని ఆయన ప్రశంసించాడు, మెచ్చుకున్నాడు. నమ్మకమైన గృహ నిర్వాహకుడుగా అతడు వ్యవహరించాడు. అలాగే క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం కూడా ఒక దినాన్ని నిలబడాల్సి వస్తుంది. ఆ క్రీస్తు న్యాయపీఠం దగ్గర నిలబడినప్పుడు మన పరిచర్య కావచ్చు, మన ప్రవర్తన కావచ్చు, మన పరిశుద్ధ జీవితం కావచ్చు, కుటుంబ జీవితం, వ్యక్తిగత జీవితం, సంఘ సామాజిక జీవితాలు, పరిస్థితుల గురించి ఆయన అడుగుతాడు. ఆయన మనం దేని గురించి లెక్క అడుగుతాడు అంటే క్రియలను గురించి. అందుకొరకే వాని వాని క్రియలను బట్టి ఆయన ప్రతివానికి ప్రతిఫలం ఇస్తాడు, ఆయన ప్రతివానికి జీతం ఇస్తాడు. అందుకొరకే ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి సిద్ధపరచబడిన జీతము నా యొద్ద ఉన్నది అని చెప్పాడు ఆయన. కాబట్టి నికోలయతుల క్రియలను ద్వేషించే క్రియలుగా మన క్రియలు ఉన్నాయా, లేక వారి క్రియలతో ఏకీభవించేటువంటి వారిగా ఉన్నారు? నేడు చాలామంది ప్రభువుని నమ్మి అంగీకరించి ఆరాధన చేస్తూ కూడా అపవిత్రమైన జీవితాన్ని జీవించే వాళ్ళు మన కళ్ళ ఎదుట కనబడుతున్నారు అక్కడక్కడ.
వారి విషయంలో ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, మారు మనసు పొందడానికి నీకు సమయం ఇస్తున్నాను, మారు మనసు పొందు అని. ప్రియమైన దైవ జనాంగమా, దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలం ఈ మార్నింగ్ మన్నా కార్యక్రమం ద్వారా ఎఫెసు సంఘములో నుంచి కొన్ని విషయాలు మనం ఆలోచన చేయడానికి ప్రభు కృప చూపించాడు. ఆయన సంఘముల మధ్య సంచరించేవాడు, సంగతులన్నీ ఎరిగినవాడు, సందేశం ఇచ్చేవాడు. ఆయన నిన్ను గూర్చి నన్ను గూర్చి ఎరిగినవాడు. మన సంగతంతా ఆయనకు తెలుసు కదా. సంఘము క్రీస్తు యొక్క శరీరము, సర్వ అవయవానికి ఆయన శిరస్సు అయి ఉన్నాడు, సర్వ శరీరానికి ఆయన శిరస్సు అయి ఉన్నాడు. కాబట్టి మన శరీరంలో ఉన్న అవయవాలను గురించి ఆయనకు పూర్తిగా అవగాహన ఉంది. అంటే మనల్ని గురించి ఆయనకు అవగాహన ఉంది. మన లోపాలు, తప్పిదాలు, ప్రశంసలు అన్నీ కూడా ఆయనకు తెలుసు. మన ప్రవర్తన అంతా ఆయనకు తెలుసు. కొన్నిసార్లు ఆయన మనం హెచ్చరిస్తాడు మన ప్రవర్తన బట్టి. ఆయన మనల్ని పురికొల్పుతాడు, బలపరుస్తాడు. మన కొన్నిసార్లు కృంగిన పరిస్థితులు ఉంటే ఆయన ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు, ప్రోత్సాహపరుస్తాడు. మెట్టుకు మన గురించి సంపూర్ణమైనటువంటి అవగాహన, శ్రద్ధ, లక్ష్యము కలిగినటువంటి ప్రభువు ఆయన. కనుక మనము ప్రభుకు నమ్మదగిన వారిగా, ఆయన కోరుకోదగిన కోరదగిన సంఘము ఎఫెసు సంఘం. అలాగే మనం కూడా ఆయనకిష్టమైన వారమై బల నమ్మకమైన మంచి దాసుడని మెప్పు పొందేటువంటి వారిగా మనం ప్రభు వచ్చేంత వరకు నమ్మకంగా జీవిద్దాము. ప్రభు ఈ తలంపులు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మరికొన్ని విషయాలు ప్రభు చిత్తమైతే తర్వాత ప్రభు అవకాశం ఇచ్చినప్పుడు మిగతా విషయాలు జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి సమయం లేదు కాబట్టి ముగిస్తున్నాను. సమయం ఇచ్చిన మరి ప్రియులకు వందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. Thank you అన్న.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.